చరిత్ర అనేది అరిచే వీరులను మాత్రమే గుర్తుపెట్టుకుంటుంది. కానీ మౌనంగా నిలబడి ఒక రాజ్యాన్నే మార్చినటువంటి యోధుడి కథ ఇది. అతడిలాగా మహాభారతంలో ఎవరు కూడా కత్తి యుద్ధాన్ని చేయలేరు. అతనిలాగా వేగంగా గుర్రాన్ని ఎవ్వరు కూడా నడపలేరు. అతను ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాండవులలో ఒకడైనటువంటి నకులుడు ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడడు. అరణ్యవాసం మొదలైనప్పటి నుంచి అతని యొక్క జీవితం ఒక సేవగా మారింది. అన్నలు ఆయుధాలు పట్టుకుని ముందుకు వెళ్ళినప్పుడు నకులుడు వారి వెనకనే నిలబడి వారి యొక్క బలాన్ని నిలబెట్టే పనిలో నిమగ్నమయ్యాడు. అరణ్యంలో రాత్రిపూట చల్లగా ఉన్నప్పుడు, అలాగే గుర్రాలకు గాయాలైనప్పుడు, విషజంతువులు కనిపించినప్పుడు ముందుగా ఎవరైనా స్పందించారు అంటే అది నకులుడు మాత్రమే. అతని యొక్క చేతుల్లో ఉన్నటువంటి ఔషధ మొక్కలు పాండవుల యొక్క ప్రాణాలను నిలిపాయి. అతడు చేసినటువంటి సేవలను మహాభారతంలో గొప్పగా ఎవరూ గుర్తించలేదు. కానీ అతడు చేసిన సేవలే పాండవుల ప్రయాణాలను కొనసాగించాయి. కొంతకాలం గడిచింది. అజ్ఞాతవాసం అనేది మొదలవుతుంది. విరాట రాజ్యంలో నకులుడు తన అసలు పేరును వదిలి గుర్రాలశాలలో ఒక సాధారణమైనటువంటి పనివాడిగా చేరాడు. అతడి చేతుల్లోనే గుర్రాలన్నీ కూడా క్రమశిక్షణ అనేది నేర్చుకున్నాయి. అతని యొక్క నిశ్శబ్దంలోనే యుద్ధానికి సిద్ధమైన శక్తి పెరిగింది. విరాట రాజ్యంలో నకులుడిని కొంతమంది ఘోరాతి ఘోరంగా అవమానించారు. నకులుడికి ఆ అవమానాలకు కోపం వచ్చినా, చేతిలో ఖడ్గం ఉన్నా, బలం ఉన్నా ప్రతిఘటించలేకపోయాడు. ఎందుకంటే అజ్ఞాతవాసం భంగమైతే అన్నలందరికీ ప్రమాదం ఉంటుందని గ్రహించాడు. మౌనమే అతని యొక్క ధర్మం. యుద్ధం వచ్చిన రోజు విరాట రాజ్యం చాలా సిద్ధంగా నిలిచింది. గుర్రాలు చాలా బలంగా ఉన్నాయి. సైన్యం బలంగా నిలబడింది. వీటన్నిటికీ అసలు కారణం నకులుడే. నకులుడు యుద్ధభూమిలో ముందు నిలబడలేదు. కానీ యుద్ధం చేసేవారిలో నకులుడి యొక్క ప్రతిభ అయితే కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే వారిని సిద్ధం చేసినటువంటి వాడే నకులుడు కాబట్టి. కురుక్షేత్ర యుద్ధంలో కూడా నకులుడు పెద్ద శబ్దాలైతే చేయలేదు. తన పని మాత్రమే తను చేశాడు. తన అన్నల పక్కన నిలబడి ధర్మానికి ఎప్పుడూ కూడా విరుద్ధంగా నడుచుకోలేదు నకులుడు.
యుద్ధం ముగిసి విజయం సాధించిన తర్వాత కూడా నకులుడు ఏమాత్రం కూడా మారలేదు. కీర్తి కోసం, పేరు కోసం కూడా ఎప్పుడూ ప్రయత్నించలేదు నకులుడు. తాను చేసినటువంటి కర్తవ్యమే తన గౌరవమని నమ్మాడు. పాండవులలో నకులుడు కనిపించకుండా ధర్మాన్ని మోసినటువంటి యోధుడుగా నిలిచాడు. తన గుర్తింపు లేకుండానే చరిత్రను మార్చినటువంటి పాండవుడు. ఆయనను మనం మౌన పాండవుడని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాక నకులుడిని ఎందులో అంటే ఏ విద్యలో ప్రావీణ్యుడో కనుగొన్నటువంటి వ్యక్తి మన శ్రీకృష్ణుడు. ఎందుకంటే ఒకరోజు పాండవులంతా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు తన గుడారంలో. అప్పుడు జోరున వర్షం పడుతుంది, ఉరుములు ఉరుముతున్నాయి, మెరుపులు మెరుస్తున్నాయి. జోరు వానలో కృష్ణుడి దగ్గరకైతే ఒక సందేశాన్ని అందించాలి. ధర్మరాజు ఎవరిని పంపించాలి, ఈ జోరు వానలో ఎవరు వెళ్ళగలరు అని ఆలోచిస్తూ ఉన్నాడు. అయితే ఆ పాండవులందరికీ చెబుతూ ఉన్నాడు. అప్పుడు భీముడు, అర్జునుడు, సహదేవుడు, నకులుడు వీరందరూ కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు, ఈ వర్షంలో ఎవరు వెళ్ళగలరు అని. అప్పుడు ముందుకు వచ్చినటువంటి వాడే నకులుడు. అన్నయ్య, నేను వెళ్ళి సందేశాన్ని ఇచ్చేసి వస్తాను కృష్ణుడికి అని చెబుతాడు ధర్మరాజుతో. అప్పుడే వెంటనే ఆ సందేశాన్ని తీసుకుని గుర్రాన్ని తీసుకుని బయలుదేరుతాడు నకులుడు. అప్పుడు జోరు వర్షంలో ద్వారకకు వెళ్ళి చేరుకుంటాడు నకులుడు. నకులుడిని చూసినటువంటి కృష్ణుడు ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అంత ఆశ్చర్యం, అంత జోరు వానలో కూడా నకులుడు ఒక్క చినుకు కూడా అతనిపై పడకుండా వచ్చి ఉన్నందుకు అతడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు నకులుణ్ణి అడుగుతాడు, ఇంత జోరు వానలో ఎలా వచ్చావయ్యా నకులా అని అడిగితే నకులుడు ఏమని చెప్పాడంటే, నేను ఏ ఆయుధం అయితే నా చేతిలో ఉందో ఆ ఆయుధంతోనే తడవకుండా వచ్చానని చెప్తాడు. అప్పుడు ఏ ఆయుధం ఉంటుంది? అతని చేతిలో కత్తి ఉంటుంది. కత్తి ఎంత స్పీడ్గా తిప్పాడంటే ఒక చినుకు కూడా అతనిపై పడకుండా కత్తిని అంత స్పీడ్గా తిప్పుకుంటూ, ఒక గొడుగులాగా అంత స్పీడ్గా తిప్పుకుంటూ ఆ వర్షంలో తడవకుండా అయితే ద్వారకకు చేరుకుని ధర్మరాజు ఇచ్చినటువంటి సందేశాన్ని కృష్ణుడికైతే చేరవేస్తాడు. అప్పుడే కృష్ణుడు నకులుడి యొక్క విద్యనైతే గుర్తిస్తాడు. అంటే నకులుడి కంటే మించినటువంటి వాడు కత్తి యుద్ధంలో ఎవ్వరూ లేదని కృష్ణుడు గమనిస్తాడు. అలాగే గుర్రపు స్వారీలలో అతి వేగంగా నడిచేటువంటి వ్యక్తులలో, నడిపేటువంటి వ్యక్తులలో ఎవ్వరు కూడా నకులుడికి సాటిరారని అప్పుడే కృష్ణుడైతే కనుగొంటాడు. ఈ స్టోరీ మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.